వైఎస్ షర్మిలపై ys bharathi పోటీ కాకరేపుతున్న కడప నియోజకవర్గం. ఇప్పుడు ap మొత్తం కూడా yssharmila భారతి గురించే చర్చ. భారతి ఎంట్రీతో కడప మారుతుందా? అందరి చర్చ ఇదే. పులివెందుల కడప పార్లమెంటు ప్రచార బాధ్యత అంతా భారతిదేనట. భారతి షర్మిలను టార్గెట్ చేశారా అని సర్వత్రా ఉత్కంఠ సాగుతోంది. కడప వైఎస్ కుటుంబానికి కంచుకోట. ఇక్కడ ప్రత్యర్థులకు ఛాన్స్ లేదు. జిల్లా వ్యాప్తంగా వైఎస్ పేరు మారుమోగిపోతుంది. గత ఎన్నికల్లో రెండు పార్లమెంట్ స్థానాలు రాజంపేట, కడప పది అసెంబ్లీ స్థానాలు వైసీపీనే విజయం దక్కించుకుంది. ప్రత్యర్థులు కనీసం పోటీ కూడా ఇవ్వని నియోజకవర్గంగా పులివెందుల రికార్డుల మోత మోగించింది. ఇలాంటి జిల్లాలో ఇప్పుడు yssharmila భారతి వైఎస్ కుటుంబమే ప్రత్యర్థులుగా మారిపోయింది. అన్నపై చెల్లి షర్మిల కత్తులు దూస్తున్నారు. మరో చెల్లి వివేకా కుమార్తె సునీత విరుచుకుపడుతున్నారు. ఒకప్పుడు వైఎస్ను, ఆయన కుటుంబాన్ని ఓడించమని ప్రత్యర్థి పార్టీలు ప్రచారం చేస్తే ఈ డ్యూటీ షర్మిల, సునీతలు ఇప్పుడు తీసుకున్నారు. ఎండలను మించిపోయినటువంటి రాజకీయం. ఇక్కడ రాజకీయాలు బాగా వేడెక్కాయి. ఇలాంటి చోట ఇప్పుడు సీఎం జగన్ సతీమణి ys bharathi అరంగేట్రం చేస్తున్నారు. పులివెందుల అసెంబ్లీలో పాటు కడప పార్లమెంట్ సీటును గెలిపించే ప్రచార బాధ్యత మొత్తాన్ని జగన్ భారతికి అప్పగించారు జగన్ గారు.